మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలో ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పర్యటించారు. స్థానిక ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు CMRF చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన ఎనిమిది నెలల తర్వాత నిధులు మంజూరు అయ్యాయని తెలిపారు. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి నిధులు అందే విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో భూపాల్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, అశోక్ రెడ్డి, రమేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం ఇంకా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వాలి దానికి వాటాధనం. కానీ ఆ వాటాధనం ఇవ్వకపోగా ఈ ఎనిమిది వందల కోట్ల రూపాయలు కూడా డైవర్ట్ చేయడం వల్ల మీకు బిల్స్ రావట్లేదు. తప్పకుండా వాటిపైన కూడా మేము మాట్లాడతాం, ఇప్పటికే మాట్లాడుతున్నాం, ఇంకా కూడా మాట్లాడతాం. సర్పంచ్ల టైం అయిపోతుంది కాబట్టి, అయిపోయింది కాబట్టి మరి మాకు వస్తాయా లేదా అనే భయం వద్దు. ఖచ్చితంగా మీకు అందరు కూడా బిల్స్ వస్తాయని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. కానీ ఈ రోజు ఏంటంటే మనకు ప్రభుత్వం ఎనిమిది నెలలు అయిపోయింది. నిజంగా కూడా మేము కూడా బాధపడుతూ ఉన్నాం. మరి ఒక్క నయా పైసా కూడా ఒక ఎమ్మెల్యేకి ఇచ్చిన సందర్భాలు లేవు. కానీ గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కొన్ని పనులను కూడా మరి ప్రభుత్వం మరి క్యాన్సిల్ చేయడం జరిగింది. మన తాండాల రోడ్లు ఉన్నాయి. ఆ రోజు ప్రత్యేకంగా మరి కేసీఆర్ గారు తాండాలకు రోడ్లు కావాలన్న ఆలోచనతో నిధులు కేటాయిస్తే మన మండలికి సంబంధించి కూడా ఏదులపల్లి బీపీ మన తాండా రోడ్డు కానీ, కొప్పులపల్లి తాండా రోడ్డు కానీ, షెట్పల్లి తాండా రోడ్డు కానీ దాదాపు ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ వచ్చినాయి. టెండర్స్ కూడా పిలిచింది. ఈ ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ టెండర్స్ పిలిచి ఆ పనులు ప్రారంభించే దానికి బదులుగా అవన్నీ కూడా క్యాన్సిల్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చుకోవడం జరిగింది. నిజంగా కూడా బాధాకరం. దానికోసం కూడా మేము ఫైట్ చేస్తామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇదే విధంగా మమ్మల్ని ఆశీర్వదించండి. మీకు అందుబాటులో ఉంటాం. రేపొద్దున స్థానిక సర్పంచ్, స్థానిక సంస్థ ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. మరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికి నోరు మూసుకొని ఊరుకుంటారు. అదే ప్రతిపక్షంలో ఉంటే కొట్లాడి మరి మీకు తీసుకొస్తారు. కాబట్టి ఈ రోజు మరి ఎమ్మెల్యేగా నేనున్నాను. స్థానిక సంస్థల ఎన్నికలు కూడా మీరంతా కూడా BRS పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినట్టయితే మీకు మేము కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాసాపేటకి సంబంధించి ఆరు చెక్కులు రావడం జరిగింది. అదేవిధంగా ఒక లక్ష పదిహేను లక్ష ఇరవై వేలు ఎంతో వచ్చింది. అదేవిధంగా మన మాస మన ఎల్దుర్తి మండలానికి నలభై ఒక్క చెక్కులు పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా రావడం జరిగింది. వాటన్నింటిని కూడా పంపిణీ చేస్తాం. ఇప్పుడు ఇంకా కూడా ఎవరికైనా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉంటే మీరు గాంధీ పోయినా, నీమ్స్కి పోయినా, లేకుంటే ఉస్మానియాకి పోయినా, ఏ హాస్పిటల్కి పోయినా మీరు మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీకు సహాయాన్ని అందిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఈ చెక్కుల ద్వారా అంటే ఇంకా కూడా రానటువంటి ఎవరైనా దరఖాస్తు చేసుకునేటువంటి వాళ్ళు కూడా తెచ్చియండి. దరఖాస్తు చేసి మీకోసం సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పిస్తాం. ఎందుకంటే సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద ప్రజలకు వైద్యానికి ఒక వరం లాంటిది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి చాలా ఆలస్యమైనప్పుడు కూడా ఈ రోజు ఈ చెక్కు పంపిణీ కార్యక్రమం చేసినందుకు సంతోషంగా ఉంది అని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.